First background Kishan Das సార్పు కొడుకు అంటే ఈ దీంట్లో మా ఫాదర్ పేరు కూడా ఒక విషయాలు కూడా చెప్పాలి. మా గ్రాండ్ ఫాదర్కు మా ఫాదర్ ఓన్లీ సన్. సో ఎంత ప్రాపర్టీస్ ఉండే కాబట్టి ఆయన ఎంత ఖర్చు చేసినా ఏం చేసినా ఏం ప్రాబ్లం లేదు. సో పాలిటిక్స్లోనే ఉండేవాడు. First municipal chairman of Nizamabad two times. ఆ తర్వాత రాజారాం అనే లీడరు కంపల్సరీ ఎమ్మెల్యేకు పోటీ చేయాలంటే లేదు, ఫైనాన్షియల్ నేను ఖర్చు పెట్టుకోను అన్నాడు. అంటే లేదు లేదు నువ్వు పోటీ చేయాలని మా ఫాదర్ తరఫున నామినేషన్ వేసి నామినేషన్ వేసేది విత్డ్రా టైం కూడా అయిపోయింది, నువ్వే ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్నాడు. సో అలా పాలిటిక్స్లోకి రావాల్సి వచ్చింది. ఆ ఎలక్షన్స్లో మా ఫాదర్ ఎక్స్పెండిచర్ చేసింది ట్వంటీ త్రీ థౌజండ్, అందులో అందరు కాంట్రిబ్యూట్ చేసిందే. అది ఇప్పటికీ అప్పుడప్పుడు ఎలక్షన్స్లో ఖర్చులు ఎంత పెరిగిపోయాయన్నది రిఫరెన్స్ వచ్చినప్పుడు మా ఫాదర్ పేరు వచ్చి అప్పుడైతే ఈయన ఇంత తక్కువ ఖర్చుతో గెలిచాడు, ఇప్పుడు కనీసం ఒక ఓటు కూడా రావాలంటే కష్టం దానికి అని చెప్పేసి వచ్చేది. సో ఎమ్మెల్యేగా ఉండి కూడా కేవలం సైకిల్ మీదనే తిరిగాడు. అంతకుముందు ఫ్రీడమ్ ఫైటర్గా ఉన్నాడు, జైల్లోకి పోయాడు, జైల్లోంచి తప్పించుకొని వచ్చాడు. రజాకార్ మూమెంట్లో అయినప్పుడైతే మా ఇంటి పక్కన మా ఫాదర్ క్లోజ్ ఫ్రెండ్ ముస్లిమ్స్ ఉండేవాళ్ళు. రజాకార్ మూమెంట్లో వాళ్ళ ఫ్యామిలీ వచ్చి మా ఇంట్లో ఉండేది. చాలా రిస్క్ అయిన పని అది, ఎందుకంటే తెలిస్తే ఇద్దరిని అటాక్ చేసేవాళ్ళు. ఒకటి షెల్టర్ ఇచ్చినందుకు, ఇంకోటి ఒకవేళ హిందూస్ వస్తే వాళ్ళను అటాక్ చేసేవాళ్ళు. ఆ టైంలో అలా షెల్టర్ ఇచ్చేవాడు. వాళ్ళు ఇప్పటికీ రుణపడి ఉన్నట్టే మాకు ఎప్పుడు విశేష పంపిస్తుంటారు ఆ ఫ్యామిలీ. సో అయితే తన క్యారీర్ మొత్తంలో కూడా తను సైకిల్ మీదే తిరిగేవాడు. Even though he can afford car at that time. ఎమ్మెల్యేగా కూడా సైకిల్ మీద తిరిగిన ఏకైక వ్యక్తి. అసెంబ్లీకి సైకిల్ మీద పోయేవాడు ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి. అప్పటికప్పుడు బస్ ఫెసిలిటీస్ లేవు. సో ఆ రకంగా ఉండేది. అయితే దాని నుంచి కొద్దో గొప్ప జెనెటికల్గా కొద్దో పర్సంటేజ్ వచ్చి ఉంటుంది. ప్లస్ ఇన్స్పైర్ అయితే కాలేదు. మా మదర్ చెప్తుండే ఎప్పుడైనా కూడా బాబాలాగా కావద్దు, మీరు బతకలేరు, ఆయన అంటే ఒక్కడే కొడుకు కాబట్టి నడిచిపోయింది, మీరు ఎయిట్ మెంబర్స్, మీరు మీ దారి మీరు చూసుకోవాలా అని.